ఇవన్నీ నడుస్తున్నప్పుడు ఇప్పుడు వాడు గూగులోడు అక్కడికి వైజాగ్ వచ్చాడు. వచ్చినప్పుడు ఇప్పుడు చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
మాకు విజయవాడ హోల్సేల్ మార్కెట్ల కేంద్రం. వస్త్రలత దగ్గరలో ఇంకోటి బట్టలు కొట్టు పెట్టడానికి సిద్ధపడతాడు. అదేందిరా అన్ని బట్టలు కొట్టుండి పక్కన ఇంకో బట్టలు కొట్టు ఎందుకని అండో.
హ్మ్.
ఇన్నున్నప్పుడు పక్కన ఉన్నప్పుడు అక్కడ నచ్చినప్పుడు నా దగ్గరకు వస్తారు. అదే తీసుకెళ్ళి భవానీపురంలో పెడితే అక్కడికి వచ్చేవాళ్ళు తక్కువ.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
మనమైనా చూడండి హాస్పిటల్ అన్నీ ఉండే ఏరియాకి వెళ్తాం,
అవును. ఒకటి కాకపోతే ఇంకోటి. హ్మ్.
అంతే తప్పించి ఎక్కడో మారుమూల ఉన్న ఒక డాక్టర్కి తెలిస్తే వెళ్తాం తప్పించి వెళ్ళాం.
హ్మ్.
మామూలుగా కూరగాయల మార్కెట్కే వెళ్తాం, లేదా రైతు బజార్కే వెళ్తాం.
అంతే. అవును. అవును. హ్మ్. అంతే.
ఒకటి కాకపోతే ఒకటి దొరుకుతుంది.
అవును. అది.
డేటా సెంటర్ ఇక్కడ ఉంటే రేపు పొద్దున అందరికీ అదే కదా సర్వీస్ ప్రొవైడర్.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడికి వస్తారుగా రేపు పొద్దున కంపెనీల వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు, హార్డ్వేర్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళకు అనుగుణంగా ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఏముంటుందండి, లాజిస్టిక్స్ అనేది అతిపెద్ద బిజినెస్.
హ్మ్. హ్మ్.
ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి కార్లు పెట్టే కంపెనీలు, క్యాబులు పెట్టే కంపెనీలు, అట్లాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం సప్లై చేసే కంపెనీలు, వాళ్ళకి మ్యాన్ పవర్ ఏజెన్సీలు, ఇవన్నీ ఎన్ని ఉద్యోగాలు దొరుకుతాయి?
అవును. అవును. అదే ట్రాన్స్‌పోర్టేషను. హ్మ్. అవును. అవును.
హైదరాబాద్లో 6 లక్షల సాఫ్ట్వేర్ ఉద్యోగాలండి, 60 లక్షలు దాని మీద డిపెండ్ అయిన.
అవును. హ్మ్.
రేపు విశాఖ అది ఒక విశాఖలో గూగుల్ సెంటర్ అనేటటువంటిది 3 విశాఖలు సృష్టించబోతుంది.
అబ్బా! హ్మ్. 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 హ్మ్.
భారతదేశంలోనే కనీసం 2